కొడపల్లిం జిల్లా మంతా మండలం గుంజపడుగు గ్రామంలో ఉపాధి హామీ కూలీలను బీసీపీ ఎంపీ అభ్యర్థి గోమాసి శ్రీనివాస్ జిల్లా అధ్యక్షులు చంద్రపట్ల సునీల్ రెడ్డి కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకుని గ్రామాల మరింత అభివృద్ధి చెందాలంటే కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు అనంతరం వారు మాట్లాడుతూ ఉపాధి హామీ రోడ్లు గ్రామ పంచాయతీ భవనాలు మరుగుదొడ్లు శ్మశాన వాటికలు పల్లె ప్రకృతి వనాలు అన్ని కేంద్ర ప్రభుత్వ నిధులే అని గ్రామాలు మరింతగా అభివృద్ధి చెందాలంటే మోదీ ప్రభుత్వం మళ్ళీ రావాలి రాష్ట్ర ప్రభుత్వం జూట హామీలతో అధికారంలోకి వచ్చింది వంద రోజులు దాటిన ఇచ్చిన హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయలేదు దేశం కోసం కోసం ధర్మం బీజేపీకి ఓటు వేయండి బీజేపీ పార్టీతోనే దేశం అభివృద్ధి చెందుతుందన్నారు ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల బ్రతుకులు మారాలంటే సముచిత స్థానం దక్కాలంటే బీజేపీ ప్రభుత్వం మళ్లీ రావాలి పేద కుటుంబం నుండి వచ్చిన నన్ను గెలిపించండి ధనవంతుల కుటుంబ రాజకీయాలు చరమగీతం పాడాలి బీజేపీ అధికారంలోకి రాకుండా కాంగ్రెస్ ఎన్నికలు ఎన్ని కుట్రలు చేసిన అంతిమ విషయం మనదే అన్నారు దేశంలో మూడోసారి ప్రధానమంత్రి అయితే మన కుల మన పేదోళ్ళు ఈ కార్మికులందరూ రేపు భవిష్యత్తులో వాళ్ళు చైతన్యవంతులమై చైతన్యవంతమైన సమాజంగా మారి వాళ్ళు రేపు భవిష్యత్తులో కష్టాల నుండి తప్పుకొని మనిషికి భూములు రాగలుగుతాయి ఇలా భూములు వస్తాయి రేపు పిల్లలు చదువుకుంటారు రేపు మీ యొక్క భవిష్యత్తు మారుతారు యోకి మారాలని మారాలని మీకోసం మేము వచ్చినాం కాబట్టి మీ అందరికి ఒకే ఒక మాట నేను మీ దగ్గర రావడానికి లేట్ అయింది నేను ఎక్కడో కాదు నేను ఈ మంత్రి బిడ్డనే మంత్రిని పుట్టినా మంత్రులనే చదువుకున్నా కాబట్టి నాకు నాకు మీ సమస్యలు తెలిసిన వ్యక్తిగా నేనే మాదిగా నేనే అన్ని తెలిసిన వ్యక్తి కాబట్టి మీరందరూ కలిసి ఈసారి నరేంద్ర మోదీని కాపాడాలంటే పదమూడవ తారీఖు నాడు మనకు మాత్రం కమలం తప్పుకో గొప్ప ఓటేయాలని కోరుతూ మీరందరూ కాబట్టి మీరు నరేంద్ర మోదీ గారి ఓటు వేసి దీవించాలని కోరుతూ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ ఇవాళ మన ప్రపంచంలోనే భారతదేశం ఏ ర్యాంక్ వచ్చింది ఈ పది సంవత్సరాల ఐదో ర్యాంక్ వచ్చింది ఈసారి మళ్ళా గెలుస్తుడు మళ్ళా నాలుగు వందల సీట్లు గెలుస్తుంది నరేంద్ర మోడీ ఈసారి ఈ మూడో ర్యాంక్ వస్తాడు నరేంద్ర మోడీ మన దేశాన్ని తీసుకపోతుడు మన హిందుత్వాన్ని మన దేవుళ్ళని మన గుళ్ళని కాపాడుతుడు మన దేశాన్ని ఇప్పుడు కాశ్మీర్ లాంటి మన ప్రదేశాన్ని కూడా ఇవాళ శాంతియుతంగా చేసిండు మన భారతదేశంలో ఒక్క అటాక్ అని అయిందా అంతకుముందు బాంబ్ ఊరికే బాంబ్లాస్టర్ అయ్యేదానేదా ఒక్క అటాక్ అయిందా కాలేదు ఎందుకంటే ఎవడన్నా మన దేశం మీద అటాక్ చేస్తే అన్ని డబ్బులు మేజర్మెంట్ ప్రకారం రావాలని చెప్పిండు కానీ పైసలు పంపించేది నరేంద్ర మోదీ అయితే ఆ పైసలు ఈ రాష్ట్రం ఉన్న గవర్నమెంట్ సర్కార్ ద్వారా మీకు వస్తున్నాయి పైసలు వచ్చేటి నరేంద్ర మోదీ దగ్గర నుంచి ఇక్కడ జమ అయ్యేది తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడికి వచ్చే వరకు రేవంత్ రెడ్డి సర్కారు అతడు ఏం చేస్తున్నాడంటే మీరు చేసిన కష్టానికి తగు న్యాయం చేయకుండా మీ శ్రమశక్తిని పూర్తిగా గుర్తించకుండా ఇంజనీర్లు అనేటోళ్ళు డబ్బులు రాకుండా తక్కువ చేయిస్తుంది ఇది వాస్తవం మేమేం కోరుకుంటున్నాము ఏ ప్రజలకైతే ఉపాధి లేక ఉపాసం ఉంటున్నారో వాళ్ళ కోసం నరేంద్ర మోదీ గారు పెట్టినటువంటి ఈ ఉపాధి పథకం అచ్చే పైసలు పూర్తిగా మీకు రావాలని మేమందరము భారతీయ జనతా పార్టీ తరపున తరపున మీ బిడ్డగా మాదిగా కులంలో పుండినటువంటి నేను నేను మీ మీ సమస్యలు తెలిసిన వ్యక్తిగా తెలుగు కులముల పండ్లు అమ్ముకొని బతుకుతే కాళ్ళకు బొగ్గులు వచ్చి ఎండాకాలము చెట్ల కింద పడి నీళ్లు పోసుకొని కాళ్ళు కాపుకున్నటువంటి సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఇలా మనకు తిండి లేదు ఇలా మన పోరగాళ్ళు చదువుకోవడానికి స్కూల్ అడ్మిషన్ లేవు మన చేతులలో పైసలు లేవు ఇవన్నీ జరుగుతుంటే మేము నరేంద్ర పార్టీ పక్షాన మీ దగ్గర వచ్చినము ఎందుకు వచ్చినమంటే నాలుగు నెలల కింద ఆడిలో ఆడోళ్ళందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతలు ఎత్తనని ఇక్కడ ఉన్నటువంటి సర్కారు రేవంత్ రెడ్డి అంటూ మనలు అందరిని మోసం చేసిండు ఎవరిని మోసం చేసిండు మాదివోళ్ళని చేసిండు ఇక్కడ మాలో చేసిండు ఇక్కడ తెనుగోళ్ళను చేసిండు గొల్లోలం చేసిండు బుడగజంగా చేసిండు నాత్క చేసిండు అందరి ఎస్సీలని బీసీలని మోసం చేసిండు గిల్లెవరన్నా రెండోళ్ళు ఉన్నరా ఉన్నరా గిల్లెవర నిల్వోళ్ళు ఉన్నారా గిల్లెవరన్నా బావి రోజు ఉన్నారా గిల్లెవరన్నా చౌదరులు ఉన్నారా ఉన్నోళ్ళే మన కులపోలు కదా అమ్మాయిను ఉన్నోళ్ళే మన కులపోలు కదా కాబట్టి నేను మీ కులపోని పోలి దగ్గర మీ కులపోని పోని వచ్చిన మీ కులపోని ఎందుకు వచ్చిన అంటే మీ సమస్య నాకు తెలుసు నా మేము ఉపాసం బతుకుని వాళ్ళం మేము తిండి లేకుండా ఉపాసం ఉండి చదువుకున్నాం